హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈ రోజు నేను చూపిస్తున్న వీడియో ఏంటంటే సిల్వర్ ఫ్లవర్స్ అండి. గోల్డ్ కోటింగ్ ఫ్లవర్స్ వస్తాయండి. చూడండి, చూపిస్తాను. అలాగే మీరు ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, అన్ని మీకు వెయిట్లతో సహా చూపిస్తానండి. చూడండి, ఫస్ట్ చూపిస్తున్నాను. ఇది చామంతి పువ్వు మాట అండి. ఇది నేను చూపిస్తున్నది చామంతి పువ్వు అండి. రేకలతో వస్తది, బాగుంటదండి ఇది. అంటే డబల్ వస్తాయి మాట ఇవి, సింగిల్ కాదు, డబల్ రేక్ వస్తది చామంతి పువ్వు. మీకు స్టార్టింగ్ వెయిట్ వచ్చి మీకు ఇది 5 గ్రామ్స్ వస్తదండి. 5 గ్రామ్స్ నుంచి మీకు 9 గ్రామ్స్ వరకు కూడా ఉంటది అన్నమాట. ఇప్పుడు నేను చూపించింది అయితే 6 గ్రామ్స్ అండి. ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను కదా, ఇది వచ్చి 7.5 అండి. 9 గ్రామ్స్ వరకు కూడా ఇందులో వెయిట్లు ఉంటాయి అన్నమాట అండి. చూసారా, బాగున్నదండి చామంతి పువ్వు. రియల్ గా చామంతి పువ్వులా కనిపిస్తుంది కదండి. ఇదిగో చూడండి, డబల్ రేక్ వస్తది, మధ్యలో మీకు గోల్డ్ కోటింగ్ వస్తది, చుట్టూ కూడా సిల్వర్ ఇలాగా కోటింగ్ కనిపిస్తుంది అనమాట చిన్నగాని. బాగున్నాయి కదండి చామంతి పూలు. తర్వాత నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది మందార పువ్వు అండి. ఇది మందార పువ్వులో కూడా స్టార్టింగ్ వచ్చి మీకు 3.5 నుంచి 7 గ్రామ్స్ వరకు కూడా, సారీ 7 కాదు 13 గ్రామ్స్ వరకు కూడా ఉంటాయండి. ఇది మీకు చూపిస్తున్నాను, ఇది 4 గ్రామ్స్ అండి. ఇది లాస్ట్ 13 గ్రామ్స్ అండి. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియోలో ఉంటదండి మీకు 13 గ్రామ్స్ మందార పువ్వు. చాలా బాగుంటదండి. ఒక పువ్వు పెడితే చాలండి పటానికి, పెద్ద పువ్వులా కనిపిస్తది, బాగుంటదండి. చూసారా, బాగున్నాయండి మందార పువ్వులు, నచ్చాయండి. ఇవి ఇప్పుడు ఎలా ఇస్తున్నారంటే రిటర్న్ గిఫ్ట్ కూడా ఈ ఫ్లవర్స్ ఇస్తున్నారండి. ఏంటంటే ఏదన్నా ఇస్తే ఇంకా యూజ్ అవ్వట్లేదని చెప్పేసి ఫ్లవర్ అయితే రిటర్న్ గిఫ్ట్ కి ఇస్తున్నారండి. తక్కువ అమౌంట్ లోనే మనకి ఐటమ్ బాగా కనిపిస్తుంది కదా, అందుకోసమని అలా ఇస్తున్నారన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్న పువ్వు ఏంటంటే బిల్లగన్నేరు పువ్వులు అంటారు కదండి. కలర్స్ కలర్స్ వస్తాయి కదా నార్మల్లో నిజమైనవి, అవి అందులో మోడల్స్ మాట అండి. ఇవి 4 3 మోడల్స్ ఉంటాయండి ఇందులోని. చూడండి, ఇది వెయిట్ వచ్చి మీకు 2.5, 3.5, 4 గ్రామ్స్ వరకు కూడా ఉంటదండి. చూడండి, బిల్లగన్నేరు పువ్వులోనే ఇది ఒక మోడల్ అన్నమాట. మీకు ఇప్పుడు కిందాక చూపించింది రౌండ్ గా ఉంటది, ఇది రేఖ కొంచెం కోణం వచ్చి ఉంటది అనమాట. బాగున్నదండి ఫ్లవర్స్, రియల్ గా ఫ్లవర్స్ చూసినట్టు అనిపిస్తుంది కదండి. నాకైతే అలానే అనిపిస్తుందండి. చాలా రకాల ఫ్లవర్స్ ఉంటాయండి ఇందులోని. బిల్లగన్నేరులో మొత్తం మూడు మోడల్స్ ఉంటాయన్నమాట అండి. చూడండి, ఇది ఒకటి మీకు మోడల్ చూపించాను కదా. చూడండి, ఇది వచ్చి మీకు కమలం పువ్వు అండి. కమలంలో కూడా మీకు 3 ఉంటాయండి. అంటే కొంచెం రేకలు లేకుండా ప్లెయిన్ ఒకటి వస్తది, ఫుల్ రేకలతో ఒకటి వస్తది, ఇలాగా మీకు 2 రేకలతో ఒకటి వస్తదండి. ఈ వెయిట్ వచ్చి మీకు 3 గ్రామ్స్ మాట అండి. అంటే సింగిల్ ఒక పీస్ కూడా 3 గ్రామ్స్. ఇది చూడండి, సన్నజాజి పువ్వు మాట అండి. ఇది సన్నజాజిలో మీకు ప్లెయిన్ ఒక సన్నజాజి వస్తుందండి, ఇది రేకది ఒకటి వస్తుంది. ఇది 2 గ్రామ్స్ అండి. ప్లెయిన్ ఉన్నదైతే మీకు 1 గ్రామ్ వస్తుంది అన్నమాట స్టార్టింగ్. ఇది నేను చూపించింది అయితే 2 గ్రామ్స్ అండి.
చూడండి, ఇది వచ్చి మీకు ఇందాక చెప్పాను కదా, కమలంలో సింగిల్ వస్తుందని చెప్పాను కదండి. ఇది సింగిల్ మాట, సింగిల్ ఫ్లవర్ అండి ఇది. చూసారా, ఇవి ఎక్కువ శ్రావణంలో ఎక్కువ సేల్ అవుతాయండి మాకు కమలాలు. ఎందుకంటే శ్రావణ మాసంలో లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు అందరూ తీసుకెళ్తారన్నమాట. వరలక్ష్మి వ్రతానికి అందరూ తాంబూలం ఇస్తారు కదండి, అలాంటప్పుడు ఇవి పట్టుకుని వెళ్తారండి తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి. చాలా బాగుంటాయండి అలాంటప్పుడు. ఇది చూడండి, ఇది కూడా మందారమే కానీ ముద్దగా ఉంటది అన్నమాట. ముద్ద మందారం అంటారు దీన్ని. ఇది కూడా రేఖ దగ్గరగా వచ్చి చాలా బాగుంటది. ఇది 4-5 గ్రామ్స్ ఉంటది అన్నమాట. సింగిల్ పీస్ ఒకటిని 4-5 గ్రామ్స్ ఉంటది, కానీ చాలా బాగుంటది అండి. కొంచెం హెవీ వెయిట్ మాట, దలసరిగా ఉంటదండి. ఇది చూడండి, ఇది కూడా ఇందాక నేను చూపించాను కదా, అందులోనే వేరే మోడల్. ఇది కొంచెం లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట అండి. ఇది 2.5-3 గ్రామ్స్ ఉంటది సింగిల్ పీస్ ఒకటిని. మధ్యలో మొగ్గలా వచ్చి చుట్టూ కూడా మీకు రేకలు వస్తాయి అన్నమాట. చాలా బాగుంటదండి ఈ ఫ్లవర్ కూడా. చాలా ఇది మనకి గిఫ్ట్ ఇవ్వడానికి అయితే చాలా బాగుంటదండి. ఇది చూడండి, మీకు ఇప్పుడు చూపించిన అన్నిటిలో కూడా ఇది కొత్త మోడల్ అండి. ఇది చాలా బాగుంటది. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియోలో పెట్టానండి నేను ఈ ఫ్లవర్. స్టార్టింగ్ లో అయితే పెట్టాను నేను. చాలా బాగుంటదండి ఈ ఫ్లవర్. ఇప్పుడు కొత్తగా వచ్చిందన్నమాట ఇది. ఈ ఫ్లవర్ ని ఏమంటారో పేరైతే నాకేం తెలియదు కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ పువ్వు మాత్రం బాగుంటది అనమాట. ఇదిగో నేను ఇందాక చూపించాను కదా బిల్లగన్నేరు అని చెప్పేసి, అందులో 3 మోడల్స్ ఉంటాయని మళ్ళీ చూపిస్తున్నాను అనమాట మీకు. చూసారండి, మీకు ఏమన్నా ఐటెం కావాలని అంటే స్క్రీన్ షాట్ తీసి వెయిట్ తో సహా నాకు వాట్సాప్ లో పెట్టారనుకోండి, నేను మీకు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలో ఏంటన్నది నేను చెప్తాను అనమాట అండి మీకు. ఇది చూడండి, మందారం 13 గ్రామ్స్ అన్నాను కదండి, ఇది 13 గ్రామ్స్ మాట అండి. ఇది బాగుంటదండి, ఒక పువ్వు పెడితే చాలండి. ఇది వచ్చి మీకు 7 గ్రామ్స్ మాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది 7 గ్రామ్స్ అండి. అలాగే మీకు మన వాట్సాప్ నెంబర్ పెట్టానండి. చాలా మందికి అంటే కొంతమంది చూస్తుంటారు, కొంతమంది చూడరు. దానికోసమని మీకు మన షాప్ అడ్రస్ చెప్తున్నానండి. చాలా మంది కూడా అడుగుతున్నారండి నన్ను అడ్రస్. కాకినాడ దేవాలయం వీధి, ఖజానా పక్క సందులోనండి, కనకదుర్గ సిల్వర్ ప్యాలెస్ అండి. అలాగే మీకు ఫోన్ నెంబర్ కూడా పెట్టానండి. మన ఈ రోజు పెట్టిన షార్ట్ లో మీకు ఫోన్ నెంబర్ కూడా పెట్టాను చూడండి. మీకు ఏదన్నా ఆర్డర్ కావాలంటే నన్ను కామెంట్ లో కామెంట్ చేస్తే మీకు నేను మీకు నచ్చిన ఐటెం పెడితే నేను ఎలా పెట్టుకోవాలన్నది మీకు మెసేజ్ చేసి చెప్తానండి. చాలా మంది ఫోన్ చేస్తున్నారండి. 2 డేస్ నుంచి అయితే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుందండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.